మాట్లాడు.
నా పేరు నర
అన్నయ్య నమస్తే, అది ఐఏఎల్ ట్రాక్టర్ బండ్ కంపెనీ. నేను జనగాం హెడ్ క్వార్టర్లో సేల్స్ ఆఫీసర్ పనిచేస్తాను. నా పేరు శ్రీనివాసు. మనం మహాలక్ష్మి ఫర్టిలైజర్లో గ్రీన్ ఎక్స్పర్ట్ అనే మందు తీసుకొచ్చి వరికి కొట్టడం జరిగింది. గడ్డి బాగుందనేది ఎట్లా పనిచేసిందని మీ మీ మాటల్లో మీ తోటి రైతులకు చెప్పండి.
అవును,
ఏం పేరన్నా మీ పేరు?
నరేష్, పల్లెపాడు, ఆత్మకూరు మండలం, యాదగిరి జిల్లా, డిస్టిక్.
నరేష్. ఏ ఊరు? డిస్ట్రిక్ట్. ఓకే. ఏం మందు తీసుకొచ్చి కొట్టిరన్న?
గ్రీన్ గ్రీన్ ఎక్స్పోర్ట్ తెచ్చి
గ్రీన్ ఎక్స్పర్ట్ చేసారు. ఎట్లా పనిచేసిందన్న?
బాగానే పనిచేసింది. దార్గా, నల్లపొద్దు, కదురుక అంతా వచ్చింది.
అన్ని రకాల గడ్డి మంచి కంట్రోల్ అయిందన్న. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది కొట్టి?
నేను కొట్టి పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుంది. ఏమన్నా నీకు వరి వేసే ఏర్పడినట్టు ఇట్లా ఏమన్నా ఉందా?
ఎరుపు ఏం లేదు కానీ రోగాలు వచ్చి ఎరుపు అయింది.
రోగాలు వచ్చే ప్రాబ్లం అయింది, నీకు గడ్డి వల్ల ఏం ప్రాబ్లం అయితే ఏం కాదు.
రోగాలు ప్రాబ్లం ఏం లేదు. ఇగో తుంగ ఇడు
ఇంత ఎత్తు గడ్డి కూడా మీకు మంచిగా ఎర్రబడిపోయింది.
చచ్చింది, చచ్చిపోయింది, ఎర్రబడిపోయింది,
ఓకే. ఇప్పుడు పది రోజులు అవుతుందని ఇంకా రెండు మూడు రోజులు మొత్తం ఇక భూస్థాపితం అయిపోతుంది.
అయిపోతుంది.
ఎన్ని ఎకరాలకు వాడారు?
ఇది ఆరు ఎకరాలకు వాడింది.
ఆరు ఎకరాలు. మీరు ఒక్కరైనా మీతో పాటు మిగతా వేరే రైతులు కూడా తీసుకొచ్చారు?
నా నాతోటి ఇంకా ఎనిమిది ఎకరాలు తీసుకోవచ్చు.
ఎనిమిది ఎకరాలు తీసుకొచ్చారు. వాళ్ళకి ఎట్లుంది రిజల్ట్?
వాళ్ళకు కూడా రిజల్ట్ ఇదే ఉంది.
సేమ్ ఇట్నే అంతా మొత్తం పండువారిపోయింది.
సేమ్ ఇట్లా మొత్తం పండు వారిపోయింది, ఇది లెక్క అయిపోయింది, క్లీన్ అయిపోయింది.
ఓకే అండి. మీతో పాటు మీ తోటి రైతులకు కూడా ఈ గ్రీన్ ఎక్స్పర్ట్ అనే మందు తీసుకొచ్చారని కొట్టమని చెప్పండి.
సరే,
అన్ని రకాల కలుపులు సమర్థవంతంగా నియంత్రించబడతాయి. మీకు దిగుబడిలో కూడా గడ్డి ఎక్కువ ఉందంటే పంట దిగుబడి అనేది తక్కువ అవుతుంది. గడ్డి పోయిందంటే ఆటోమేటిక్గా చేను కూడా ఎదుగుదల బాగా వస్తుంది. కాబట్టి అందరూ ఈ గ్రీన్ ఎక్స్పర్ట్ అనే మందు తీసుకొచ్చి మీ గడ్డిని నిర్మూలన చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇది సౌట పొలాలకు కూడా వాడొచ్చునా?
ఏ పొలానికైనా వాడుకోవచ్చు.
సాటదానికి ఎక్కువ బుడబుడ అవుతుంది కానీ
ఇది పైన కొడుతున్నాం కదా మీరు సౌట పొలం మామూలుగా ఈ చల్లేది అయితేనో భూమిలో పోయేది అయితేనో భూమికి అలా గుల్ల గుల్ల చేస్తుంది.
గుల్ల గుల్ల చేస్తాం.
ఇది అట్లా కాదు కదా, చెట్టు మీద పడుతుంది కాబట్టి ఆకు ద్వారా విషం అనేది ఏరు దాకా వెళ్ళిపోతుంది. అందుకనే చచ్చుకుంటూ చచ్చుకుంటూ పోతుంది. అందుకనే మనం మందు కొట్టేటప్పుడు ఏం చేయమంటారు, పొలంలో నీళ్ళు ఉంచొద్దు.